హాయ్ ఆల్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంతకీ వీడియో ఏంటనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. తమ్మునేలు చూసారు కదా, ఇది ఏప్రిల్ 13న జరిగిన న్యూస్ అండి. ఇది మీకు ఎవరికి తెలిసి ఉండదు, మ్యాక్సిమం ఎవరికి తెలియదండి. ఇది మా వారు నాకు వాట్సాప్లో షేర్ చేశారనమాట. ఈ న్యూస్ విన్న వెంటనే నాకైతే చాలా బాధ అనిపించిందండి. ఇంతకీ విషయం ఏంటంటే, ఇది మన అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలంలో జరిగిందండి. ఆవిడ పేరు రామదుర్గ. ఆవిడకి 28 ఇయర్స్ అండి. పెళ్ళయ్యి 9 మంత్స్ అవుతుంది. ఆవిడకి చెవి నొప్పి వస్తుందని హాస్పిటల్కి తీసుకువెళ్ళారటండి. బండి మీద వెళ్ళారట. చూపించేసుకొని ఇంటికి వస్తున్నప్పుడు బండి చక్రంలో ఆవిడ చున్నీ చుట్టుకుపోయి ఆవిడ చనిపోయిందంటండి. ఇంతకీ ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇదే విషయం నా లైఫ్లో కూడా జరిగిందండి. నేనైతే అస్సలు మర్చిపోను. నేనైతే 3 మంత్స్ వరకు చాలా భయపడ్డానండి. అసలు బండి ఎక్కాలంటే భయపడిపోయేదాన్ని. అసలు బండి కూడా ఎక్కడానికి ఇష్టపడేదాన్ని కాదు. అంత భయం వేసింది నాకైతే మాత్రం. చావు అంచుల వరకు వెళ్ళొచ్చానండి నేను కూడా. ఈ విషయంలోని చాలా జాగ్రత్తగా ఉండాలండి. బండి మీద వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకు ఈ విషయం ఎప్పుడు జరిగిందంటే, మా బాబుకి 8 మంత్స్ ఉన్నప్పుడు మేము హాస్పిటల్కి వెళ్ళామండి. మేము ఎప్పుడు కూడా మార్నింగ్ టైం వెళ్ళడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. ఎందుకంటే దూరం కదా, హాస్పిటల్ దూరం అని చెప్పేసి మేము ఎప్పుడు మార్నింగ్ టైమే వెళ్తామండి. ఆ వాళ్ళ బాబుకి బాగా బాగోకపోవడంతో నైట్ అయినా పర్వాలేదు, మళ్ళీ రాత్రికి ఇబ్బంది పడతాడని చెప్పేసి మేము 5:30 అలా అయిపోయింది అప్పుడు బయలుదేరామండి. వెళ్ళి చూపించేసుకొని రిటర్న్ అయిపోతున్నాము. ఇంకొక 10 మినిట్స్ అయితే మా ఊరు కూడా వచ్చేస్తామండి. ఆ టైంలో నాకు నా చున్నీ బండి చక్రంలో చుట్టిపోయి నా మెడ అంతా కట్ అయిపోయిందండి. మా వారు ఇంకా చాలా స్లోగా నడిపారు. నేను కానీ పిల్లలు కానీ ఎవరన్నా సరే మ్యాక్సిమం 20 ఫీల్డ్లోనే వెళ్తారండి. 20-30లోనే వెళ్తారు, అంతకు మించి ఫాస్ట్ వెళ్ళరనమాట. చాలా స్లోగా డ్రైవ్ చేస్తారు మా వారు. ఆ స్లోగా డ్రైవ్ చేయడం వల్ల నేను ఇవాళ బ్రతుకున్నాను, లేదంటే చాలా ఇదిగా ఉండేదన్నమాట. బాబు కూడా నా ఒళ్ళోనే ఉన్నాడండి. పీకంతా కట్ అయిపోయింది నాకు. బాబుకి తుప్పల్లో పడిపోయాడండి. తుప్పల్లో పడిపోయి బాబుకి కూడా ముళ్ళులు అన్నీ గుచ్చిపోయి తుప్పల్లో పడిపోయాడు. బాబు నా ఒళ్ళో నుంచి జారిపోయాడు అనమాట. నాకేమైనా పర్వాలేదు కానీ బాబుకి ఏమీ అవ్వకూడదు అనుకున్నాను. కాకపోతే నా చేతిలోంచి జారిపోయి పడిపోయాడండి. నాకైతే చాలా బాధ అనిపించింది. అంత చిన్న వయసులో వాడికి అన్ని దెబ్బలా అని చెప్పేసి ఏమైపోతుందో అని చెప్పేసి నేనైతే చాలా భయపడ్డాను. కానీ వాడికైతే మాత్రం ఏం కాలేదండి. ఆ మచ్చలు కూడా ఉంటాయేమో అని చెప్పేసి చాలా భయపడ్డాను. కానీ అలాంటివి ఏమీ లేవు. నాకే చిన్న మచ్చ ఉంటుంది చూడండి ఇక్కడ. ఇది మొత్తం ఇలా కట్ అయిపోయిందండి. మీకు పిక్స్ కూడా యాడ్ చేస్తాను. ఇది మొత్తం కట్ అయిపోయిందండి. బైక్ మీద వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. నేనైతే ఒక నెల రోజుల పాటు అసలు ఏమీ మింగలేకపోయేదాన్ని, తాగలేకపోయేదాన్ని, అసలు మెడ కూడా అటు ఇటు తిప్పలేకపోయేదాన్ని. నాకు భయం వేసేది, ఇంకా నా మెడ ఎలాగే ఉండిపోతుందేమో అని భయం వేసేది నాకు.
దేవుడి దయవల్ల ఆ మెడిసిన్ అన్నీ సెట్ అయ్యి ఇప్పటికైతే పర్వాలేదండి, బాగానే ఉన్నాను. ప్లీజ్ మీరు కూడా బండి మీద వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరు కూడా రెక్లెస్గా ఉండకండి. చున్నీలు వేసుకొని వీలైతే బ్యాగ్లో పెట్టేసుకోండి, లేదంటే బైక్ పౌచ్లో పెట్టుకోండి. అంతేగాని బైక్ మీద చున్నీలు వేసుకొని మాత్రం అస్సలు వెళ్ళొద్దండి. అన్ని టైంలో మనకి అనుకూలంగా ఉండవు, ఏదో బ్యాడ్ టైం ఉంటుందండి. అందుకనే చెప్తున్నాను, వీడియో మీకు యూజ్ అవుతుందని చెప్తున్నానండి. ప్లీజ్ వెళ్ళేటప్పుడు మీరు బండి మీద వెళ్ళేటప్పుడు చీర అవని డ్రెస్ అవని ఏదైనా సరే జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు నేను లాస్ట్లో పిక్స్ యాడ్ చేస్తానండి. నాకు దెబ్బ తగిలినప్పుడు పిక్స్ యాడ్ చేస్తాను. అవి నేను నాకు ఎలా ఉందో నేను చూసుకోవడం గురించి అని నేను ఫోటో తీసుకున్నానండి. ఆ ఫొటోస్ కూడా మీకు వీడియో లాస్ట్లో నేను పెడతాను, చూడండి మొత్తం ఎలా అయిందో. Thank you అండి, thank you so much. Video last వరకు చూసినందుకు thank you so much అండి. ప్లీజ్ ఈ వీడియో అందరూ చూడండి, మీకు యూజ్ అవుతుంది. Thank you for watching. Bye bye.